కోల్కతా ఆర్జీ మెడికల్ కాలేజీలో మహిళా డాక్టర్ దారుణ హత్యకు నిరసనగా సంగారెడ్డి జిల్లా పటాన్‌చెరువులో ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి జూనియర్ డాక్టర్లు ఆందోళన చేపట్టారు. ఆసుపత్రిలో 36 గంటలు పనిచేసి విశ్రాంతి తీసుకునేందుకు వెళ్లిన వైద్యురాలిపై అత్యాచారం చేసి హత్య చేయడం దారుణమైన చర్యగా అభివర్ణించారు. ట్రైనీ డాక్టర్కు డ్యూటీ అయిన వెంటనే డాక్ రూమ్ సదుపాయం ఉంటే ఇలాంటి ఘటన జరిగి ఉండేది కాదని ప్రభుత్వ ఆసుపత్రి ఆర్ఎంఓ ప్రవీణిత అన్నారు. సరైన భద్రతా ప్రమాణాలు లేకపోవడం వల్లే ఇలాంటి ఘటన జరిగిందన్నారు. డ్యూటీలో ఉన్న మహిళా డాక్టర్లకు భద్రత కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు.
ఏ మహిళకు సరే ఇట్లాంటి అన్యాయం ఇంకా ప్రపంచంలో ఇంకెప్పుడు ఎవరు చేసినా చాలా భయపడాలి. వాళ్ళకి కఠినాతి కఠినంగా శిక్షించి ఇంకా మహిళ అంటే వాళ్ళ జోలికి వెళ్ళొద్దు అనే భయంకరంగా వాళ్ళ ఆలోచన మార్పు రావాలి. మహిళలకు గౌరవం ఇవ్వాలి. ఇంటి నుంచి అడుగు పెడితే ఇంటికి వచ్చేంత వరకు వాళ్ళకి ఎటువంటి సంఘటన జరగవద్దు ఫ్యూచర్లో. ప్రతి మహిళకు గౌరవం ఇచ్చు, ప్రతి అడుగడుగున వాళ్ళకి సేఫ్టీ మెజర్స్ ఉంటాయి. మహిళను ఏ చేసినా కఠినంగా శిక్షిస్తారనే భయం వాళ్ళకి కలగాలని ఈ ఘటనతో గవర్నమెంట్ స్పందించి వాళ్ళకి ఎవరైతే ఈ కఠినమైన కార్యక్రమానికి పాల్గొన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించి ముందు ముందు జరిగే ఏదన్నా మహిళను ఏదన్నా మాట అన్నా కూడా చాలా శిక్ష కఠినమైన శిక్ష జరుగుతుందని వాళ్ళకి భయం.